Hi friends, welcome to Vanikitchens. Today special పచ్చి వేరుశెనక్కాయలు. ఇవి తినడానికి ఎంతో టేస్టీగా ఉంటాయి. వీటిని వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఈవినింగ్ స్నాక్స్ స్నాక్స్గా కానీ చాలా బాగా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా వీటిని ఎలా బాయిల్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కిలో పచ్చి వేరుశెనగకాయలను తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వీటిని వీటికి మట్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని ఒక కుక్కర్ తీసుకొని అందులో వేసుకోవాలి. వాటర్ అన్నీ వంపేసి ఇలా అన్నింటినీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. తగినంత అంటే ఇవి మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ లేక రెండు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక టూ అండ్ హాఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ముందుగా స్టవ్ వెలిగించి గ్యాస్ పైన ఇది పెట్టేసుకోవాలి. ఒక సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. సెవెన్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూడాలి. వీటన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. వాటర్ అన్నీ వంపేసి వీటన్నింటినీ సపరేట్గా వేరు చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి వేరుశెనక్కాయలు రెడీ అయిపోయినాయి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. పిల్లలు కానీ పెద్దలు కానీ వర్షాకాలంలో, చలికాలంలో ఈవినింగ్ స్నాక్స్కి చాలా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.